చంద్రబాబునాయుడు అమిత్ షాని కలిసి వచ్చిన పది రోజుల వరకు ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఇప్పటి వరకు అనేక ఊహాగానాలు మీడియాలో మొదలైనవి. ఈ ఊహాగానాలు మొత్తానికి ఇప్పుడు తెరపడిపోయింది. ఢిల్లీ నుంచి స్పష్టంగా అందుతున్న సంకేతాలను బట్టి, సమాచారాన్ని బట్టి తెలుగుదేశం బిజెపి పొత్తు ఖాయమైపోయింది. ఇందులో అయితే ఇప్పటి వరకు ప్రచారంలో బిజెపి జనసేన బిజెపి కలిపి అరవై సీట్లు అడుగుతుందని, పది పార్లమెంట్ సీట్లు అడుగుతుందని చెప్పేసి ప్రచారం జరిగింది. ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అని ప్రచారం జరిగింది. కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అనేది ఎన్నికల అయి గెలిచి కూర్చుకున్న తర్వాత, సో ఆ విషయం పక్కన పెడితే సీట్ల విషయంలో తెలుగుదేశం ఒక ఒక నిర్ణయానికి వచ్చి ఒక ఆఫర్ని బిజెపి ముందు పెడుతుందని చెప్పి ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. అందులో ప్రధానమైంది పార్లమెంట్ సీటు విషయంలో తెలుగుదేశానికి పెద్దగా అభ్యంతరం లేదు. బిజెపి జనసేనకి పది సీట్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. అయితే అసెంబ్లీ సీట్ల విషయంలో ముప్పై మాత్రమే, అంటే బిజెపి జనసేనకి కలిసి ముప్పై అసెంబ్లీ సీట్లు మాత్రమే తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం అభ్యర్థిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్కున్న ప్రభుత్వ బలం కానీ హవా కానీ దాంతో పోటీ పడాలంటే బలమైన అభ్యర్థులు కావాలి. ఆ బలమైన అభ్యర్థులు బిజెపి పార్టీకి ఇంకా రాష్ట్రంలో ఏర్పడలేదు. కనుక ముప్పై సీట్లు మీరు తీసుకోండి, గెలిపించే బాధ్యత నాది. అవి ఒకవేళ బలమైన అభ్యర్థులు మీకు ఎవరన్నా ఈ సమయంలో తోడైతే డెఫినెట్గా కొన్ని సీట్లు పెంచుకోవడానికి నాకే అభ్యంతరం లేదని చంద్రబాబునాయుడు వాళ్ళని కన్విన్స్ బీజేపీని కన్విన్స్ చేస్తున్నాడు. ఇందులో జనసేన వచ్చి దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై రెండు సీట్లు ఆశిస్తుంది. కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే బీజేపీకి ఉంటాయి. అంటే ఒకవేళ ఇంకొక నాలుగైదు సీట్లు అటు ఇటు కావచ్చు. కానీ చంద్రబాబునాయుడు పెట్టిన ప్రపోజల్ మాత్రం ఇదే, పార్లమెంటు సీట్లకు సంబంధించి చంద్రబాబు నాయుడుకి ఏ అవసరం లేదు, ఆ అవసరం ఉంది బిజెపి పార్టీకి. ఎక్కువ పార్లమెంటు సీట్లు సౌత్లో గెలవాలనుకుంటుంది కనుక ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని పార్లమెంటు సీట్లను గెలుచుకురావడం అనేది ఈ దశలో చాలా అవసరం. పార్టీ ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లో వెళ్ళు అనుకుంటుంది. అయితే అసెంబ్లీ సీట్లు ఎక్కువ సాధిస్తేనే రేపు అసెంబ్లీలో తనకి రాష్ట్రంలో పట్టుంటుందని చెప్పి భావిస్తున్నాడు కనుక చంద్రబాబునాయుడు అసెంబ్లీ సీట్ల విషయంలో పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ బీజేపీకి ఎక్కువ మంచి క్యాండిడేట్స్ ఉంటే తను ఇవ్వడానికి సిద్ధమే అని చెప్పి ప్రపోజల్ పెడుతూ ప్రస్తుతానికి ఈ ప్రపోజల్కి అంగీకరించి ప్రకటన చేద్దాం. ఈరోజు ఆల్రెడీ జనసేన ఎన్డీఏలో ఉంది, తను కూడా ఎన్డీఏలో చేరిపోయి ఈ లిస్టుని ప్రకటించేసి ఈ ముందుకు వెళ్ళిపోదాం అని చెప్పేసి తెలుగుదేశం ఆఫర్ చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్తో సహా చంద్రబాబునాయుడు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో జరిగే సమావేశంలో ఇది ఫైనల్ అవుతుంది. పొత్తు అయితే ఖాయమైపోయిందని మాత్రం ఢిల్లీ నుంచి సమాచారం వస్తుంది.